Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొచ్చినాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి బేగం బజార్ నుండి అయితే చేయడం జరిగిందనమాట. సో బేగం బజార్ అంటే మనందరికీ తెలుసు, కంప్లీట్గా హోల్సేల్ మార్కెట్ అనమాట. సో అలాంటి హోల్సేల్ మార్కెట్ నుండి ఒక బెస్ట్ షాప్ని అయితే తీసుకొచ్చినాను. పూజా నవల్టీస్ అని చెప్పేసి ఉంటుంది, గిఫ్ట్ అండ్ నవల్టీస్ అని చెప్పేసి ఉంటుంది అనమాట. బేగం బజార్లో బిసైడ్ వచ్చేసి మనకు అజీజ్ ప్లాజా ఉంటుంది. అజీజ్ ప్లాజా పక్కనే మనకు ఈ షాప్ ఉంటుంది, Pooja gift and novelties. So ఇక్కడ వచ్చేసి మీకు కంప్లీట్గా హోల్సేల్ డీలర్స్ అండి. కార్పొరేట్ గిఫ్టింగ్కి సంబంధించిన ఐటమ్స్ ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అండ్ రిటర్న్ గిఫ్ట్ ఐటమ్స్ అవైలబుల్గా ఉంటుంది. జర్మన్ సిల్వర్ ఐటమ్స్ అవైలబుల్గా ఉంటుంది. అండ్ బర్త్డే గిఫ్ట్కి సంబంధించిన ఐటమ్స్ ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అండ్ ప్యాకేజింగ్కి సంబంధించిన ఐటమ్స్ కూడా మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కటి మీకు హోల్సేల్ ప్రైస్లోనే ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. సో ఏమేమి ఉంటుంది అనే దాని గురించి అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. సో ఇవి వచ్చేసి కంప్లీట్గా జర్మన్ సిల్వర్కి సంబంధించిన ప్లేట్స్ అనమాట. క్యా సైజ్ సార్ అయితే చేస్తున్నాం?
इसमें five inches, six inches, eight inches, ten inches, twelve inches.
okay okay దీంట్లో వచ్చేసి మీకు five inches, six inches, ten inches, twelve inches వరకు కూడా దీంట్లో అవైలబుల్గా ఉంటుంది. ఇస్మే స్టార్టింగ్ ప్రైస్ క్యా రైతా భయ్?
Starting price two twenty three.
Okay, దీంట్లో వచ్చేసి మీకు జర్మన్ సిల్వర్లో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ ట్వంటీ రూపీస్ నుండే ఇక్కడ అవైలబుల్గా ఉందన్నమాట. అండ్ దీంట్లో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉంటుంది. స్క్వేర్లో ఉంటుంది, ఇట్లా పట్టుకోవడానికి ఉంటుంది, మీకు ఇంకా రౌండ్ షేప్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. మీకు స్టార్టింగ్ బేసిక్ ప్రైస్ చూసుకున్నట్టయితే టూ ట్వంటీ రూపీస్ నుండే దీంట్లో అవైలబుల్గా ఉంటుంది. అండ్ దీంట్లో different different types of German silver items కూడా మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ఓకే, దీంట్లో ఏ ఐటమ్స్ తీసుకున్నా మీకు వన్ ఇయర్ గ్యారంటీతో వస్తుందన్నమాట. సో ఒకసారి విజిట్ చేయండి, కంప్లీట్గా హోల్సేల్ డీలర్స్ అన్నమాట. సో బిసైడ్ అజీజ్ ప్లాజా పక్కనే ఉంటుంది Pooja gift and novelties. కంప్లీట్గా వైట్ మెటల్కి సంబంధించిన ఐటమ్స్ అన్నమాట. సో దీంట్లో కూడా మీకు సైజెస్ అవైలబుల్గా ఉంటుంది. ఇవి వచ్చేసి మీకు జర్మన్ సిల్వర్కి సంబంధించిన ఐటమ్స్. దీంట్లో కూడా మీకు చాలా వెరైటీస్ అయితే అవైలబుల్గా ఉంటుంది. White metals and German silver కి సంబంధించిన ఐడల్స్ అయితే అవైలబుల్గా ఉంటుంది. దీంట్లో మీకు సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ చూస్తున్న గిఫ్ట్ ప్యాకింగ్ కోసం అయితే ఇంకా చాలా ఉన్నాయన్నమాట ఇక్కడ. సో ఇక్కడికి వచ్చిర్రంటే మీరు ప్రతి ఒక్క దాని గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు వీళ్ళు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, దీంట్లో ఏ క్యా బోల్తే భయ్?
White metal.
White metal, ఏ వైట్ మెటల్.
White metal.
Okay, so ఇవి వచ్చేసి వైట్ మెటల్కి సంబంధించిన ఐటమ్స్ అనమాట. సో ఇక్కడ మీకు చాలా కనబడుతున్నాయి కదా. స్టార్టింగ్ ప్రైస్ క్యా రైతా భయ్ ఇస్మే?
Starting price is sixty rupees, seventy rupees start.
Okay, sixty rupees seventy rupees నుండి అయితే దీంట్లో స్టార్ట్ ఉందన్నమాట. సో దీంట్లో కూడా మీకు సైజెస్ని బట్టి సైజుని బట్టి అయితే మీకు ప్రైస్ అనేది ఉంటుంది. సో ఇవన్నీ మనకు డిజైన్స్ మార్కెట్లో ఉన్న లేటెస్ట్ డిజైన్స్ అన్ని అవైలబుల్గా ఉంటుంది. ఏ క్యా అవి?
ये metal, gun metal.
Gun metal items. Sizes క్యా క్యా రైతా భయ్ ఇస్మే?
इसमें four inches, five inches, six inches, ten inches.
Okay, దీంట్లో వచ్చేసి మీకు four inches, five inches, six inches, ten inches వరకు కూడా దీంట్లో అవైలబుల్గా ఉంటుంది.
Dry soap,
so ఇది వచ్చేసి మీకు box టైప్లో ఉంటుంది. ఓపెన్ కరికే దికావు. సో ఇట్లా సో బాక్స్ టైప్లో ఉంటుంది. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ లాంటివి అట్లా ఏమైనా Gift ఇవ్వాలనుకుంటే మీకు ఇది యూజ్ అవుతుంది అనమాట.
dry fruit.
కంప్లీట్గా ఇవి వచ్చేసి gift items.
Gift item, water bottle, return gifts, birthday,
Okay, ఇవి వచ్చేసి water bottles, return gifts.
birthday, Gift
birthday gifts వీటికి సంబంధించిన ఐటమ్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. సో మీరు ఇక్కడ ఏది తీసుకున్నా మీకు హోల్సేల్ ప్రైస్లోనే అవైలబుల్గా ఉంటుంది. సో కిడ్స్కి సంబంధించిన వాటర్ బాటిల్స్ అవైలబుల్గా ఉంటుంది. ఇంకా చాలా ఐటమ్స్ అయితే మీరు ఇక్కడికి వస్తే ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అన్నమాట. ప్రతి ఒక్కటి మీకు హోల్సేల్ ప్రైస్లోనే ఉంటుంది. సో ఇవి వచ్చేసి ఓన్లీ డెమో మాత్రమే అండి. ఇంకా చాలా డిజైన్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ఎందుకంటే షాప్లో ప్రతి ఒక్క డిజైన్ ఉండదు కాబట్టి ఇక్కడికి వస్తే మాత్రం మీకు చాలా డిజైన్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఇవి వచ్చేసి glass items and return gifts item అనమాట. సో దీంట్లో స్టార్టింగ్ ప్రైస్ క్యా रहता है?
fifty rupees से स्टार्टिंग।
దీంట్లో వచ్చేసి మీకు స్టార్టింగ్ ఫిఫ్టీ రూపీస్ నుండే గ్లాస్ ఐటమ్స్లో రిటర్న్ గిఫ్ట్ అయితే మీకు అవైలబుల్గా ఉంటుంది. ఇవి వచ్చేసి జూట్ బ్యాగ్స్ అనమాట. జూట్ బ్యాగ్స్ ఏమంటారు?
हाँ, jute bag,
jute bags దీంట్లో కూడా మీకు అండ్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అవైలబుల్గా ఉంటుంది. కలర్స్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. స్మాల్ సైజ్ కావాలంటే స్మాల్ సైజ్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అండ్ బిగ్ సైజ్ కావాలంటే బిగ్ సైజ్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. దీంట్లో వచ్చేసి మీకు సిక్స్టీ రూపీస్ నుండే స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఏ క్యాబ్ గిఫ్ట్ ఏ పూరా ప్యాక్?
Pooja Pooja set.
Okay, ఇది వచ్చేసి కంప్లీట్గా పూజా సెట్ అన్నమాట. క్యా క్యా ఆతా ఇస్మే?
इसमें शंभू గిన్నెలు అన్నీ వస్తా.
ఓకే ఓకే, పూజ ఐటమ్కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్స్ దీంట్లో అవైలబుల్గా ఉంటుంది. కంప్లీట్గా ఇది ఒక ప్యాక్ లాగా వస్తుంది అనమాట. So German silvers.
German German silver भी
Okay
Pooja set German silver
okay, ఇవి వచ్చేసి పూజా సెట్ అనమాట. కంప్లీట్గా జర్మన్ సిల్వర్లో అవైలబుల్గా ఉంటుంది. ఇవి కూడా కంప్లీట్గా మీకు Return Gifts అన్నమాట. ఇంకా చాలా ఉంటాయి ఇక్కడికి వచ్చిరంటే. సో కొన్ని మాత్రమే మనం వీడియోలో చూపించగలుగుతాం. ప్రతి ఒక్క దాని గురించి అయితే వీడియోలో చూపించలేం కాబట్టి ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే బేగం బజార్లో ఉన్న అజీజ్ ప్లాజా పక్కనే ఉంటుంది పూజా గిఫ్ట్ అండ్ నవల్టీస్ అన్నమాట. సో ఇక్కడ ప్రతి ఒక్కటి మీకు హోల్సేల్ ప్రైస్లోనే ఉంటుంది. ఇవి కూడా జర్మన్ సిల్వర్ అంటండి. సో ప్రతి ఒక్కటి మీకు డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో అవైలబుల్గా ఉంటుంది. సో ఇవి గన్ మెటల్ ఏనా? ఓకే, దీంట్లో వచ్చి ఎవరికైనా డ్రై ఫ్రూట్స్ ఇవ్వాలంటే డ్రై ఫ్రూట్స్ ఇవ్వచ్చు. ఇది వచ్చేసి పూలు కానీ అట్లాంటివి తీసుకెళ్ళడానికి ఉంటుంది. సో దీంట్లో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉంది. సో దీంట్లో స్టార్టింగ్ ప్రైస్ క్యా रहता है इसमें?
one fifty से స్టార్ట్ है
ఓకే, దీంట్లో వచ్చేసి మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ నుండే స్టార్ట్ ఉందన్నమాట. సో ఇది వన్ ఫిఫ్టీ రూపీస్లో ఉంటుంది. ఇలాంటివి వచ్చేసి మీకు ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ. ఓన్లీ కొన్ని మాత్రమే నేను వీడియోలు చూపిస్తున్నాను. ఇవి కూడా మీకు పూజకు సంబంధించిన వైట్ మెటల్స్ ఐటమ్స్ అన్నమాట. ఇంకో చాలా ఐటమ్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. సో ఏ క్యాబ్?
ये भी काउंटर है, one fifty rupees hundred से स्टार्ट है।
okay ఓకే, దీంట్లో వచ్చేసి మీకు హండ్రెడ్ రూపీస్ నుండే స్టార్ట్ అవుతుంది.
मेटल का।
సో ఇట్లా పట్టుకొని తీసుకెళ్ళొచ్చు. సో దీంట్లో కూడా సైజెస్ అవైలబుల్గా ఉంటుంది. అండ్ ప్యాటర్న్స్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అవైలబుల్గా ఉంటుంది. స్టార్టింగ్ ప్రైస్ చూసుకున్నట్టయితే ఓన్లీ హండ్రెడ్ రూపీస్ నుండే ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి గన్ మెటల్కి సంబంధించిన ఐటమ్స్ అయినవి. ఓకే, ఇవి వచ్చేసి ఎవరికైనా డ్రై ఫ్రూట్స్ లాంటివి ఇవ్వాలనుకుంటే దీంట్లో వేసి ఇవ్వచ్చు అనమాట. దీంట్లో కూడా మీకు designs different different designs and colours కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అవైలబుల్గా ఉంటుంది. సో దీంట్లో కూడా మీకు సైజెస్ ఉన్నాయన్నమాట. దీంట్లో స్టార్టింగ్ సైజ్ ప్రైస్ క్యా रहता है इसमें?
దీంట్లో వచ్చేసి మీకు స్టార్టింగ్ ప్రైస్ చూసుకున్నట్టయితే ఓన్లీ సెవెంటీ రూపీస్ నుండి ఉంటుంది. అండ్ మీకు సైజుని బట్టి కూడా మీకు ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో ఇక్కడ వాటర్ బాటిల్స్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే వాళ్ళకు వాటర్ బాటిల్స్ కూడా అవైలబుల్గా ఉంటుంది. వాటర్ బాటిల్స్ మే స్టార్టింగ్ ప్రైస్ క్యా रहता है? Fifty rupees. Okay, water బాటిల్స్లో వచ్చేసి మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ నుండే ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ఏ cab?
Jewellery boxes
Jewellery boxes. So ఇవి వచ్చేసి జ్యువెలరీ బాక్సెస్ అనమాట. దీంట్లో కూడా సైజెస్ ఉంటాయి. క్యా సైజ్ ఏ భయ్యా?
four by four
ఇది వచ్చేసి ఫోర్ బై ఫోర్ ఉంటుంది.
Four by four.
Price Hundred rupees.
hundred rupees.
ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఫోర్ బై ఫోర్ ఉంటుంది. సో ఇలాంటివి వచ్చేసి మీకు బిగ్ సైజ్ కావాలంటే బిగ్ సైజ్ అవైలబుల్గా ఉంటుంది. స్మాల్ సైజ్ కావాలంటే స్మాల్ సైజ్ కూడా మీకు అవైలబుల్గా ఉంటుంది.
More కావాలి.
దీంట్లో స్టార్టింగ్ వచ్చేసి మీకు హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఇంకా వేరే మోడల్స్ కావాలన్నా మీకు దీంట్లో ఆప్షన్స్ అయితే అవైలబుల్గా ఉందన్నమాట. సో ఇంకా మీకు గిఫ్ట్ ఐటమ్స్ అయితే చాలా అవైలబుల్గా ఉంది. ఒకసారి విజిట్ చేయండి. బేగం బజార్ అంటే ప్రతి ఒక్కరికి తెలుసు, కంప్లీట్ గా హోల్సేల్ మార్కెట్ అనమాట. సో అలాంటి ప్లేస్ నుండి ఒక బెస్ట్ షాప్ అయితే తీసుకొచ్చిన Pooja Gifts and Novelties అని చెప్పేసి మనకు బేగం బజార్ లో ఉంటుంది. బిసైడ్ అజీజ్ ప్లాజా పక్కనే ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి. కంప్లీట్ గా ఇక్కడ corporate gifting and return gift item కు హోల్సేల్ షాప్ అన్నమాట. ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది. ఆ నంబర్ కి కాల్ చేసినట్టయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. So thank you for watching this video. Please subscribe our channel friends.